తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాణ్యం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పాణ్యం నియోజకవర్గంలోని కుటుంబ సభ్యులందరికీ, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ జగన్ రెడ్డి పాలనలో మనం చాలా నష్టపోయాం. ఒక్కసారే తప్పు చేశాం. ఆ తప్పు ఇంకొకసారి చెయ్యొద్దని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మన రాష్ట్రం ఇప్పటికే 20 ఏళ్ళు వెనక్కిపోయింది. మళ్ళీ మన రాష్ట్రం గాడిలో పెట్టాలంటే విజన్ ఉన్న నాయకుడు, మహిళల ఆశాజ్యోతి, యువత ఆశాజ్యోతి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రానికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. మీకు అందరికీ తెలుసు, ఈ జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు నష్టపోవడం జరిగింది. రైతులైతేనేమి, యువత అయితేనేమి, మహిళలైతేనేమి, ఒక్కరేమి ఉద్యోగస్తులైతేనేమి, ప్రతి ఒక్కరూ నరకం చూస్తా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామా, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా అని రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తా ఉన్నారు. అంతేకాకుండా గతంలో మన పాణ్యం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఓర్వకల్లు మండలంని ఇండస్ట్రియల్ హబ్బుగా చేసి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు మన కర్నూలులో ఎయిర్పోర్ట్ ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మనకి ఈ రోజు సోలార్ పవర్ పార్క్ వచ్చిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. డిఆర్డిఓ అయితేనేమి, అలాగే జైరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రోజు మన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు మన పొలాల రేట్లు కూడా బాగా తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ వచ్చిందా మన ఓర్వకల్లుకి? మన ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్. అంతేకాకుండా కేంద్రం కూడా నోడుగా ప్రకటించింది. కేంద్రం నుంచి ఒక్క పైసా నిధులు కూడా తెప్పించలేకపోయినారు. ఈ రోజు మేము ఒకటే కోరుతా ఉన్నాం, మళ్ళీ మీరొస్తేనే మా నియోజకవర్గం ప్రగతి పదంలో నడుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అతను భూ బకాసురుడన్న, ప్రజల భూములన్నీ కబ్జాలకు గురైతా ఉన్నాయి. ప్రధానంగా వాటిని రక్షించాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సెంటు స్థలాలు వదిలిపెట్టడం లేదు, ఎర్రమట్టి వదిలిపెట్టడం లేదు, భూములు వదిలిపెట్టడం లేదు. ఈ భూ బకాసురుల కింద Panyam నియోజకవర్గ ప్రజలంతా వణికిపోతా ఉన్నారు. కాబట్టి మీరు వచ్చిన తర్వాత వీటిని తప్పకుండా అరికట్టాలని, వీటిపై ప్రత్యేక చర్య తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. తప్పకుండా మా నియోజకవర్గ సమస్యలను మీ ముందుంచుతున్నాను. అలాగే ముఖ్యంగా సీఎం సొంత జిల్లాకే నీరందించే అలగనూరు రిజర్వాయర్ ఉందన్నా, అక్కడ కట్ట తెగితే 3 కోట్లతో అయ్యే పనికి వీళ్ళు కమిషన్ల కోసం పోయి అక్కడ పని జరగకుండా 4 సంవత్సరాలైంది. సాగునీరు తాగునీరు లేక ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ అలగనూరు రిజర్వాయర్ మరమ్మతులు చేపట్టి ప్రజలకు సాగునీరు తాగునీరు అందించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అంతేకాకుండా కేసీ కెనాల్కు చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే అక్కడ వెలగమాన్ డ్యామ్ ఉంది, దానికి ఒక ఫీడర్ ఛానల్ ఏర్పాటు చేస్తే అక్కడ దాదాపు ప్రతి గ్రామాలు సస్యశ్యామలం అవుతాయి. కాబట్టి అది కూడా చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ముఖ్యంగా మాకు ఈ 16 వార్డులు మాకు ఈ కర్నూలు పట్టణంలో మాకు Panyam నియోజకవర్గంలోకి వస్తాయి. ఈ 16 వార్డులకు రోజు నీళ్లు రావడం లేదు, 2 రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయి. ఆదాయం అంతా మాకు కార్పొరేషన్కు మా వార్డుల నుంచే ఉంది. కాబట్టి మాకు రోజు నీళ్ళు ఇచ్చేలాగా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకొని మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పథకం తీసుకురావాలని, అందరికీ నీళ్ళు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నా. అంతేకాకుండా కొత్త కాలనీలు ఏర్పడినాయి, వాటిలో కూడా మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత పైన కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది. అంతేకాకుండా అన్న ముఖ్యంగా రాయలసీమకే జీవనాడి అయిన గోరుకల్లు రిజర్వాయర్ అన్న మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే 90% పనులు పూర్తయ్యాయి. వాళ్ళు వచ్చి కనీసం బండ పరుపు కుంగితే అది కూడా చేయలేక ఈరోజు నీళ్ళిచ్చే పరిస్థితి లేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మరమ్మతులు పూర్తి చేయించి Panyamలో ఉన్న చెరువులన్నిటికీ నీళ్ళు ఇప్పించాలని కూడా మిమ్మల్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓర్వకల్లు మండలము అంతా వర్షాభావం పైన ఆధారపడి జీవనం కొనసాగిస్తా ఉన్నారు. హంద్రీనీవా నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేసి కల్లూరు మండలాన్ని, ఓర్వకల్లు మండలాన్ని సస్యశ్యామలం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మా దగ్గర చాలా మంది చదువుకున్న యువతీ యువకులు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి కొత్తగా పరిశ్రమలు తీసుకొచ్చి స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.